North East Frontier Railway NFR పరిధిలోని డివిజన్ వర్క్షాపుల్లో యాక్ట్ అప్రెంటిస్ ఖాళీల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి ఆన్లైన్ దరఖాస్తులు కోరుతూ గువాహటిలోని railway recruitment cell RRC notification విడుదల చేసింది. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం 5647 అప్రెంటిస్ ఖాళీలను భర్తీ చేయనున్నారు. Mechanical, electrical, engineering, S&T, personnel, accounts, medical విభాగాల్లో ఈ అప్రెంటిస్ ఖాళీలు ఉన్నాయి. అర్హులైన అభ్యర్థులు డిసెంబర్ 3వ తేదీలోగా ఆన్లైన్ విధానంలో దరఖాస్తు చేసుకోవచ్చు. కతిహార్ అండ్ తింధారియా, అలీపుర్దువార్, రంగియా, లుండింగ్, టిన్సుకియా, New Bongaigaon workshop and engineering workshop, Dibrugarh, NFR head quarter, Maligaon డివిజన్లలో ఈ పోస్టులను భర్తీ చేయనున్నారు. అభ్యర్థులు పూర్తి వివరాలను నోటిఫికేషన్ లేదా అధికారిక వెబ్సైట్లో చూడొచ్చు. మొత్తం యాక్ట్ అప్రెంటిస్ ఖాళీలు 5647. తిహార్ అండ్ తింధారియాలో ఖాళీలు 812. అలీపుర్దువార్లో ఖాళీలు 413. రంగియాలో ఖాళీలు 435. లుండింగ్లో ఖాళీలు 950. టిన్సుకియాలో ఖాళీలు 580. New Bongaigaon workshop and engineering వర్క్షాప్లో ఖాళీలు 982. దిబ్రూగర్లో ఖాళీలు 814. ఎన్ఎఫ్ఆర్లో ఖాళీలు 661. ఇతర ముఖ్య సమాచారం. విద్యార్హతల విషయానికొస్తే 10వ తరగతితో పాటు సంబంధిత ట్రేడులో ఐటీఐ, 12వ తరగతి, ఎంఎల్టీ ఉత్తీర్ణులైన అభ్యర్థులు ఎవరైనా ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవచ్చు. అభ్యర్థుల వయోపరిమితి 15 నుంచి 24 సంవత్సరాల మధ్య ఉండాలి. ఎస్సీ, ఎస్టీ అభ్యర్థులకు 5 ఏళ్లు, ఓబీసీ అభ్యర్థులకు 3 ఏళ్లు, దివ్యాంగులకు 10 ఏళ్ల సడలింపు ఉంటుంది. ఆసక్తి కలిగిన వారు ఆన్లైన్ విధానంలో డిసెంబర్ 3, 2024వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలి. ఇక దరఖాస్తు రుసుము కింద జనరల్ అభ్యర్థులు 100 రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, ఈబీసీ, మహిళా అభ్యర్థులకు ఫీజు చెల్లింపు నుంచి మినహాయింపు ఉంటుంది. మెట్రిక్యులేషన్, ఐటీఐలో వచ్చిన మార్కులు, డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ ఆధారంగా అభ్యర్థులను ఎంపిక చేస్తారు. ఆన్లైన్ దరఖాస్తు ప్రక్రియ డిసెంబర్ 3వ తేదీతో ముగుస్తుంది.